హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Mythri one two four. గురువారం రోజున మేము వరి గోపించినాం అనమాట. శుక్ర శని అప్పటి నుంచి కొంచెం వర్షం వస్తుంది అనేసి మేము వెదర్ రిపోర్ట్ చూసామన్నమాట. అందుకనేసి ఒకసారి ఒకవేళ వర్షం వచ్చిందనుకోండి, వరి కోయలేదంటే వరి మొత్తం ఒకవైపుగా వాలిపోతుంది, వడ్లన్నీ రాలిపోతాయి. వర్షం ఆగిపోయాక వరి కోయించేటప్పుడు ఇంకా మిషన్ కూడా దిగబడిపోతుంది. చిన్నదేం కాదు కదా, చాలా పెద్దగా ఉంటుంది కదా వడ్ల మిషన్, హెవీ వెయిట్తో. అందుకు సో మేమైతే ఇంకా గురువారం రోజునే మడి కోయించినాం. మొత్తం వచ్చేసి వన్ అండ్ హాఫ్ అవర్ పడింది. ఇంకా మేము పే చేయలేదు వాళ్ళకి. కాకపోతే ఫస్ట్ మేమే కోయించినాం ఇక్కడ ఊర్లో. అందరూ ఎట్లా ఇస్తే అట్లనే ఇస్తారు మీరు కూడా. మాకు తెలిసినంత వరకు two thousand five hundred to three థౌజండ్లో ఉంటుంది పర్ అవర్ అనేసి అన్నారు. సో మనకి వన్ అండ్ హాఫ్ అవర్ పట్టింది. వడ్లు బాగానే వచ్చినాయి కానీ వరిగడ్డి మాత్రం తుక్కు తుక్కు అయ్యి వచ్చిందనమాట. అంటే బయటికి టూ పీసెస్గా రావాల్సింది ఫోర్ పీసెస్గా వచ్చిందనమాట. ఒక్కొక్క వడ్ల అదేమంటారు వరిగడ్డి ఉంటుంది కదా స్ట్రైట్గా అట్లా. అదొకటి కొంచెం నెగిటివ్ అనిపించింది కానీ మిగిలిందంతా ఓకే. వడ్ల మిషను అప్పటికప్పుడే మొక్కజొన్న ఆడిచ్చి వాటి జల్లెడలన్నీ చేంజ్ చేసి వరి కోయడానికి వచ్చిందనమాట. సో అవి సరిగ్గా ఫిట్ అవ్వకపోవడం వల్ల అట్లా వరిగడ్డి వచ్చింది అనేసి అన్నారనమాట. మా మదర్ ఇన్ లా అంది, మేము fifteen years to twenty years అవుతుంది ఇక్కడ ఈ మడి చేయబట్టి, మాకు ఏ రోజు ఈ విధంగా రాలేదు అనేసి అన్నారు. ఇంకా ఏం చేస్తాం, తప్పదు. సో ఇక్కడ ఒక బాక్స్లా కనిపిస్తుంది కదా, వడ్లు కింద పడుతుంటే అక్కడ అది నింపుకుంటుంది వడ్లు. సో అట్లాంటివి మా దగ్గర మాకు ఫైవ్ బాక్సెస్ అయినాయి. అయితే ఒక నలభై ఐదు మూట్ల నుంచి యాభై మూట్ల వరకు అవుతాయంట వడ్లు మనకైతే. ఇంకా వరి మొత్తం కోసాక గొర్రె పిల్లల్ని ఇంకా అట్లనే ఆవుల్ని కూడా బాగా ఫ్రీగా వదిలేసాము. నా వెనక ఇక్కడ వరి ఉంది, సో అక్కడ ఒకటే ఉంటాం. మిగిలిన ఎక్కడికి వెళ్ళినా కూడా మాకు ఎలాంటి ప్రాబ్లం లేదు, బయటకు పోవడానికి కూడా లేదు. చుట్టూరా కంప చెట్లు ఒక కంచెలాగా ఉన్నాయన్నమాట. అందుకు వడ్ల మిషన్ రావంగానే ఇంకా స్టార్ట్ చేశారు. అయితే సరిగ్గా వర్క్ చేయడం లేదనమాట. అవి వీల్స్ తిరుగుతూ ఉంటాయి కదా పైన కూడా, అవేవో పట్టలు చైన్లతో, సో అవి సరిగ్గా తిరగడం లేదనేసి మళ్ళీ కొంచెం వరి లాక్కుంటుంది కదా ముందర అది మిషన్, సో అది కూడా సరిగ్గా వర్క్ చేయలేదనేసి చాలా టైమే తీసుకున్నారు. మధ్యాహ్నం ఒంటి గంటకు వచ్చినారు. సాయంత్రం నాలుగున్నర ఐదు ఆ టైంకి అయిపోయిందనమాట. పట్టింది వన్ అండ్ హాఫ్ అవరే, కానీ మిగిలిన టైం అంతా ఇవి లోడ్ అవ్వడం వల్ల వరిగడ్డి ఇరుకుపోవడం ఇట్లాంటివన్నీ జరిగిందనమాట. కొత్త మిషన్ ఇది కూడా తెచ్చి టూ మంత్స్ అయిందనేసి అన్నట్టున్నారు. ఈఎంఐల ప్రకారం మనం కట్టుకుంటే ఫార్టీ ల్యాక్స్ పడుతుందంట. డైరెక్ట్గా క్యాష్ పే చేస్తే థర్టీ టూ అట్లా పడుతుందంట. దీనిలో కూడా పెద్దది చిన్నవి మిషన్స్ ఉంటాయి. మనం మడిని ఏ ముహూర్తాన స్టార్ట్ చేసామో అదే నాటామో రెండు ప్రాబ్లమ్స్ ద్వారా మేము బయటపడ్డాము. ఫస్ట్ వచ్చేసి గువ్వల దాడి. ఏదో పదో ఇరవయో లేదా కొంతవరకు వచ్చిన గువ్వలు బాగానే ఉంటుంది. కానీ వందల కొద్దీ అటాక్ చేస్తున్నాయన్నమాట మళ్ళ మీద. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అదే పనిగా పొద్దున్న నుంచి సాయంత్రం వరకు మనుషులు కాపలా ఉంటున్నారు. మాకు ఆ ఆ అవసరం లేకుండా పోయింది, ఎందుకంటే మా ఫాదర్లోనే ఉంటారు కదా అర్లీ మార్నింగ్ నుంచి ఒక టెన్ టెన్ థర్టీ వరకు. ఆ తర్వాత నేను గొర్రె పిల్లల కూడా నేను ఉంటున్నాను. సో గువ్వల దాడి మాకు లేదు, మేము అల్లించుకున్నాం, మాకు సరిపోయింది. కానీ కొంతమంది అన్ని పనులు మానుకొని ఇంకా సరిగ్గా మరి ఇంకా కాలేదు కదా, చేతికి వస్తుంది టెన్ డేస్కి ఫిఫ్టీన్ డేస్కి అనేసి గువ్వల దగ్గరే ఉంటున్నారు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు, అదరగొట్టుకుంటా ప్లేట్లని సౌండ్స్ చేసుకుంటా అరుచుకుంటూ అట్లా. ఇంకో విషయం ఏంటంటే వరికి ఉంటుంది కదా ఆ వేళ్ళ దగ్గర, సో కింద నుంచి పై వరకు ఏదో మట్టి మొత్తం ఏదో ఉంటలు ఉంటలుగా కట్టి ఆ విధంగా వచ్చి అది ఒక రకంగా వచ్చిందనమాట. ఎప్పుడు రాలేదంట అట్లా. సో మాకు అక్కడక్కడ మాత్రమే అదనేది సోకిందనమాట. సో ఏం చేస్తుందంటే అది వడ్లనేం చేయదు, కాకపోతే మనం వరి కోసేటప్పుడు ఆ మట్టి మొత్తం ఇంకా వడ్లలేకే వస్తుందన్నమాట. మనకు చాలా తక్కువ వచ్చింది, కానీ అందరికీ ప్రతి కర్లకు ఉన్నదన్నమాట. ఇంక ఇక్కడ వరి కోస్తూ ఉంటే నేను ఇంక పట్ట పరుస్తూ ఉన్నానన్నమాట. మొత్తం మూడు పట్టల మీద మేము ఆరబెట్టినాము వడ్లు అనేటివి. సో ఫాస్ట్గా ఆరుతాయి, మనం బిరిగ్గా ఎత్తుకొని ఆడించుకోవచ్చు అనేసి. ఇంకా బియ్యం కాస్ట్ వచ్చేసి ఒక మూట నాలుగు వేల ఆరు వందలు ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి బీపీటీ బియ్యం. సో కొత్త వడ్లు ఉన్నాయి, మరి పాత రేట్లు అదే పాత బియ్యానికి రేట్ ఎట్లుందో మనకు తెలియదు. ఇంకా లాస్ట్ టైం వచ్చేసి మేము five thousand, five thousand two hundred, five thousand five hundred వరకు కూడా మేము అమ్ముకున్నాం అనమాట. ఈసారి చూద్దాం మరి. మేము ఎక్కడ షాప్స్కి కావచ్చు లేదంటే గోడౌన్స్కి కావచ్చు అట్లా ఏమి అమ్మము. ఇంటి నుంచి ఇంటి దగ్గరే ఎవరైనా కావాలని అడిగితే మేము అట్లా ఇస్తాము. అవి కొత్త బియ్యమైనా పాత బియ్యమైనా. లాస్ట్ టైం మేము పాత బియ్యం అమ్ముకున్నాం, కొత్త బియ్యం అమ్ముకున్నాం, బాగానే వచ్చింది డబ్బులు.
కొంచెం మనుషులు బట్టి కూడా ఇస్తామన్నమాట. I mean వాళ్ళు ఇచ్చేవాళ్ళు అయితే ఇచ్చేస్తాం వెంటనే, కొంచెం కాస్ట్ తక్కువైనా. వాళ్ళు ఇవ్వనోళ్ళు అయితే మళ్ళీ ఇస్తాం. ఇప్పుడు మాకు ఆ కాస్ట్కి ఇవ్వండి అంటే అట్లా కూడా ఇవ్వం. సో మనం చూసుకొని అమ్ముకోవాలి. ఒకేసారి చేతికి డబ్బులు వస్తే కొంచెం డబ్బులు వచ్చిందని కనబడుతుంది. అప్పుడు ఒక ప్యాకెట్, అప్పుడు రెండు ప్యాకెట్లు అట్లా అమ్ముకుంటే మనకు కొంచెం డబ్బులు కనపడదు, కానీ సేమ్ క్యాష్. ఎనీవే, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ ఇవ్వండి. మా ఆయన అంటున్నారు, ఏదో వీడియో పెట్టి తీసుకొని ముందుకు వచ్చి అతి పడుతున్నావు, పొద్దుటి నుంచి నేను ఇక్కడే ఉండి ఇవన్నీ మళ్ళీ మొత్తం నేర్పినా, నువ్వు జస్ట్ గొర్రె పిల్లల్ని గూట్లోకి వేసి గొర్రె పిల్లల్ని పక్కకు తోలుకున్నావు అంతే అనేసి అంటున్నారు ఇక్కడ నాతో.
వాడు పెట్రోల్ బంక్ వేస్తే వాడి పాట పక్కనే ఉంటారు. పైన కొండ ఉండే పని చేస్తాను.
ఏంటి నువ్వే చేసావా, నేనే చేశాను మొత్తం అని చెప్పుకుంటాలే అనేసి అన్నాను అనమాట. జస్ట్ జోక్ అంటే. మా హస్బెండ్ చాలా కష్టపడ్డారనమాట ఈసారి. తన రైట్ హ్యాండ్ చాలా పెయిన్తో ఉందన్నమాట. ఎందుకంటే ఆయన ఒక్కరే మోస్ట్లీ ఒక సెవెంటీ పర్సెంట్ ఆయన ఒక్కరే వరి మొత్తం కార్నర్స్లో వాటి చుట్టూరా రాళ్ళున్న దగ్గర మొత్తం కోసినారనమాట. ఎప్పుడు అలవాట్లేదు అయిపోవాలనేసి వన్ డేలోనే కోసేసినారు. సో అందుకు తనకు చాలా పెయిన్ ఉంది, కొంచెం తిక్కించుకొచ్చుకోవడం కట్టలు కట్టే వాళ్ళ దగ్గర అది కూడా జరిగిందనమాట. ఇంక ఇవన్నీ తప్పదు. ఇంకా ఇది వచ్చేసి మన అలసంద అనమాట. కాయలేమో బాగానే కాస్తున్నాయి, పూత బాగానే ఉంది, అంతా ఫైన్. ఇప్పుడు ఇంకా అవి డ్రై అయినట్టల్లా, అవి ఎండిపోయినట్లల్లా అలసందలు పిక్కొని వస్తాము. మేము పచ్చివి అమ్మట్లేదనమాట. ఎండిపోయినాక వాటిని పిక్కొచ్చి మేమే వాటిని కొట్టి ఎండిపోయినటివి అమ్ముతామన్నమాట. సో సెవెంటీ ఎయిటీ అట్లా ఉన్నాయన్నమాట. పచ్చివి ఏంటి అమ్మితే ఫార్టీ రూపీస్, థర్టీ రూపీస్ ఆ రోజు ఆ మార్కెట్లో ఉన్న కాస్ట్ని బట్టి ఉంటుంది. అదే మనం డ్రై అయ్యాక వాటిని క్లీన్ చేసుకొని మనం అమ్మితే మనకి మంచి కాస్టే వస్తుంది. అంగళ్ళ కంటే ఇట్లా ఊర్లోనే ఎవరికైనా కావాలి అంటే తీసుకుంటే ఒకసారి అట్లా తీసుకోరు, ఐదు సేర్లు పది సేర్లు అట్లా, అదే ఐదు కేజీలు పది కేజీలు అట్లా తీసుకుంటారు. సో బాగానే అనిపిస్తుంది అనమాట. మొత్తానికైతే బాగానే ఉంది. ఇవాళ అయితే వెళ్ళారనమాట, ఇండిపెండెంట్ వేడన్నా ఉంటే పిక్కొని వద్దాము అనేసి. చూద్దాం మరి ఎన్ని పిక్కొని వస్తారో, ఇంకా అట్లనే ఉన్నాయో అనేసి. ఇంకా అట్లనే పచ్చికాయలు మా ఇంటి దగ్గరగా మేము ఉడికేసుకుని తినడానికి తీసుకొచ్చుకున్నాము అంతే అనమాట.